రియాన్ బాబుకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏం పెడతాననే కదా, అయితే కంపల్సరీ హెల్దీ బ్రేక్ఫాస్టే పెడతానండి. దాంట్లో ఈ రోజు అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ పోహా అయితే తీసుకున్నాను. అలాగే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న 3 బాదం పప్పు, అలాగే 2 జీడిపప్పు మాత్రమే యాడ్ చేస్తాను. అందులో స్వీట్నెస్ కోసం డేట్స్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు పోహాను యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీకి వేసుకోండి. అయితే చాలా మందికి డౌట్ ఉంది కదా, మా రియాన్ బాబు అన్ని ఫుడ్ తింటాడా అని. పిల్లలు కదండి, అన్ని ఫుడ్ అయితే అస్సలు తినరు. కాకపోతే మనం అన్ని ఫుడ్ పెట్టాల్సిన బాధ్యత. ఇంకా నేను తినిపించే ఫుడ్లో అయితే ఇది కూడా చాలా ఇష్టంగా అయితే తింటాడు. ఈ మధ్య మళ్ళీ మారం చేస్తున్నాడు. ఒక 2-3 డేస్ మారం చేస్తాడు, మళ్ళీ మంచిగా తింటాడు. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని లైట్గా వేడి చేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి. 5 to 6 minutes cook చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది 6 మంత్ బేబీ నుంచి స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే వాళ్ళకైతే ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. రియాన్ బాబు 9th month కాబట్టి.